కంబైన్డ్ మెమోరాండం ఇవాళ లెటర్ మీద వాళ్ళు ఇస్తున్నాం. కాబట్టి ఈఎస్ఐ ఈరోజు ఈఎస్ఐ కార్మికుల పైసలు, యజమానుల పైసలు, మన డెబ్బై ఐదు పైసలు నూటికి వాళ్ళ రూపాయలు డెబ్బై ఐదు పైసలు కలిపి భారత ప్రభుత్వం దగ్గర, లేబర్ మినిస్ట్రీ దగ్గర రెండు వేల ఐదు వందల కోట్లు ఫిక్స్డ్ డిపాజిట్ పెట్టారు. ఎన్నెళ్ళ పదేళ్ళ పెట్టి ఆ ఫిక్స్డ్ డిపాజిట్ ను రిలీజ్ చేసి ఒక రెండు వందల కోట్లు మన రాష్ట్రానికి ఇస్తే రామచంద్రపురం ఐదు ఎకరాలు ఇరవై ఐదు గుంటలలో ఉన్నది, పందులు తిరుగుతున్నాయి, మొత్తం ఒక్క షెడ్డు తప్ప ఏం లేవు. ఇవాళ రెండు వందల కోట్లు ఇస్తే ఈఎస్ఐ రామచంద్రపురము డిస్పెన్సరీలు ఇవాళ కామినేని హాస్పిటల్ మించిపోయి పనిచేస్తాయి. ఎందుకు చేస్తలేదు అనేది ప్రశ్నించేవాడు లేకుండా పోతుండు. కాబట్టి ఐక్య కార్యాచరణ అనేది చాలా అత్యంత అవసరం అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు బిహెచ్ఎల్ పబ్లిక్ సెక్టర్ నుంచి మన మధ్యలో ధర్నాలో పాల్గొనడానికి వచ్చిన ఆ నాయకులు జగన్ గాని మన నరేంద్ర మల్లెంపు ఎవరైనా ఒకరు వచ్చి మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మెదక్ ఉమ్మడి మెదక్ జిల్లాలోని కార్మికులందరికీ నమస్కారం. నేను ఈశ్వర్ ప్రసాద్, హెచ్ఎంఎస్ రాష్ట్ర కార్యదర్శి. ముప్పై నాడు జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో గద్దర్గలము, హెచ్ఎంఎస్, బిఎంఎస్ మిత్రులు, ఇతర సంఘాలు పాల్గొన్నాయి. కొన్ని డిమాండ్ల పైన ఐక్యంగా పోరాటాలు నిర్వహించిన క్రమంలో ఈ మహాధర్నా, నిరసన ధర్నా నిర్వహిస్తున్నాం. అవి ప్రధానంగా సిగాచి పరిశ్రమలో బ్లాస్టింగ్ జరిగి యాభై మంది ప్రాణాలు కోల్పోయి ఇరవై మంది క్షతగాత్రులై జింద మొత్తం జీవితాలన్నీ దుర్లభం అయిపోయినాయి. కారణం ఏంది? గత రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఈజీ డూయింగ్ బిజినెస్ అని ఒక జీవో రిలీజ్ చేసి ఎవడు విజిట్ చేయొద్దు, factories inspector, pollution control board, labour department ఏ పరిశ్రమను విజిట్ చేయకుండా జీవో చేసిన దుర్మార్గం ఫలితంగా వీళ్ళు క్షతగాత్రులు రాలిపోతా ఉన్నారు. ఇంతకుముందు దౌలతాబాద్లో, అంతకుముందు గడ్డపోతారంలో, ఇప్పుడు పాశమైలారంలో. కాబట్టి తక్షణం ఆ జీవోను, రెండు వేల పంతొమ్మిది జీవోను రద్దు చేయాలని ఐక్య కార్యాచరణ కమిటీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ జిల్లాలో కలెక్టర్ గారికి నివేదిస్తున్నాం, ఏ కంపెనీ కూడా కనీస వేతనాల జీవో అమలు చేయట్లేదు. ఎంఎస్ ఇండస్ట్రీ లిమిటెడ్ నుంచి ఇవాళ మహేంద్ర నుంచి తోషిబా వరకు కనీస వేతనాల జీవోను అమలు చేయడానికి ఎవరు సిద్ధపడతలేడు. అన్స్కిల్డ్ కార్మికులు, సెమీ స్కిల్డ్ కార్మికులు, హైలీ స్కిల్డ్ కార్మికులకు వేరే వేరే వేతనం ఇవ్వాలని జీవోఎంఎస్ చెప్తున్నా చాలా స్పష్టంగా. కానీ ఎవరు ఏ కంపెనీ అమలు చేయకపోతే మరి లేబర్ డిపార్ట్మెంట్, కలెక్టర్ గారు ఇన్వాల్వ్ అయి సాల్వ్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్, కాంట్రాక్ట్ వేతనాల మారి రెండు వేల పన్నెండు నుంచి ఇంతవరకు పెరగలేవు. ఎమ్మెల్యేల జీతాలు మూడు సార్లు పెంచుకున్నారు, రాష్ట్ర ప్రభుత్వాలు రెండు సార్లు రివైజ్ అయినాయి. మరి కాంట్రాక్ట్ వాళ్ళు, షెడ్యూల్ వాళ్ళు, క్యాజువల్ ఏం పాపం చేసిర్రు, ఎందుకు ఈ వివక్షత చూపిస్తారని చెప్పి ప్రశ్నిస్తున్నది ఐక్య కార్యాచరణ కమిటీ.
అదేవిధంగా రెగ్యులరైజేషన్ అనేది ఒక ఎండమావిగా మారిపోయింది. ఎంఆర్ఎఫ్ పన్నెండు మంది పన్నెండు వేల కోట్ల లాభాలున్న ఎంఆర్ఎఫ్, అంతకన్నా ఎక్కువ లాభాలున్న మహేంద్ర, తోషిబా, బైలాన్, ఏ పెద్ద పెద్ద పరిశ్రమలు ఎవడు కూడా రెగ్యులరైజేషన్ చేయట్లేడు. వీళ్ళందరినీ కూడా కట్టుబానిసలు చేస్తారు కాంట్రాక్ట్ కార్మికులను. ఐటీఐ చదివి డిప్లొమా చదివి జాయిన్ అయిన మూడు వందల మందిని ఎంఆర్ఎఫ్ నుంచి రిట్రెంచ్మెంట్ చేస్తే దిక్కు దివాణం లేదు. ఈ జిల్లాలో గల ట్రిడెంట్ షుగర్ ఫ్యాక్టరీ, అట్లాగే ఇలా Nizam sugar factory, Bodhan sugar factory మూతలు పడ్డాయి. రినోవేషన్ చేస్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఏడాదిన్నరైనా ఇంకా కళ్ళు తెరవట్లేదు. అక్కడ గవర్నమెంట్ భూమిని ఒక్క వంద ఇరవై తొమ్మిది పాయింట్ ఒక ఎకరాల భూమిని రియల్ ఎస్టేట్ వ్యాపారుల కమ్మి మూత పడేసేసి కార్మికులు నూట ఎనభై ఐదు మందిని రోడ్డు మీద పడేసారు. ప్రభుత్వం తక్షణం ఇన్వాల్వ్ అయ్యి కలెక్టర్ గారు Urban Ceiling Act nineteen twenty three section twenty three ప్రకారం ఇమ్మీడియట్ గా ఆ భూమిని లాక్కొని కార్మికులకు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం, లేదా పరిశ్రమను ప్రారంభించాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం అన్ని సంఘాల నుంచి. అదేవిధంగా ఈ ఫ్యాక్టరీలు ఈ జిల్లా లోపల ఎనిమిది వందల ముప్పై పరిశ్రమలకు ఒక ఎన్ఫోర్స్మెంట్ టీమ్ టాస్క్ ఫోర్స్ అమలు చేసి మొత్తం ఇన్స్పెక్షన్ చేయించాలి. అసలు కాంట్రాక్ట్ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు మూడు లక్షల పైన పనిచేస్తున్నారు. ఎవరికి పిఎఫ్ లేదు, ఎవరికి ఈఎస్ఐ లేదు. మరేమనైతే జీవితాలు ఎట్లా? శవాలని చెప్పి అంబులెన్స్లో పెట్టి పైసలు ఇచ్చి పంపుతా ఉన్నారు, మేనేజ్ చేస్తా ఉన్నారు. కాబట్టి తక్షణం దీనికి స్పందించాలని కోరుతున్నాం. అట్లాగే జిల్లా మంత్రివర్యులు దామోదర నరసింహ గారు ఎన్నికైనప్పుడు ఒక ఫ్లెక్సీ వేసింది ఇక్కడ, టైగర్ is in అన్నారు. నేను అనుకున్నా చాలా బాగుంది, lion the lion is in అంటే సింహం నిద్రపోతున్నది, ఎప్పుడు లేస్తుందో తెలియను. మరి ఏడాదిన్నర అయింది, సింహం నిద్ర లేస్తలేదు ఇంకా. మరి నిద్ర లేవాలే మంత్రి గారు. తక్షణం ఈ జిల్లాలో ఉన్న పారిశ్రామిక వాడలో కార్మికుల యతలు బాధలను పరిష్కరించడానికి నడుము కట్టాలి. మెదక్ జిల్లాలో ఉన్న బిహెచ్ఎల్ ఇలా నిర్వీర్యమైపోతుంది. బీడీఎల్ను డైల్యూట్ చేస్తున్నారు, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీని కార్పొరేట్లకు అప్పచెప్తున్నారు. మరి రాజ్యాంగంలో పేర్కొన్న సామాజిక న్యాయం ఎట్లా అమలవుతుందని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఈ డిమాండ్ల సాధన కోసం తక్షణం కలెక్టర్ గారు స్పందించి ఒక టాస్క్ ఫోర్స్ నియమించి పరిష్కరించాలి. సంగారెడ్డి నడి జిల్లాలో నడి బొడ్డులో ఈఎస్ఐ డిస్పెన్సర్ లేదు. ఏడు వేల మంది కుటుంబాలు జీవిస్తున్నారు. ఈఎస్ఐ డిస్పెన్సర్ యాక్ట్ ప్రకారం మూడు వేల మంది ఉంటే ఇవ్వాలి. ఎందుకు ఇస్తలేరు? ఎన్ని లెటర్లు ఇచ్చినాం, ఎన్ని ధర్నాలు చేయాలి, ఇంకా మొత్తం ముట్టడి చేయన్నా ఇది మీరు ప్రశ్నిస్తా ఉన్నాం. దయచేసి రియాక్ట్ కావాలి ఒక ఎగ్జిక్యూటివ్ అథారిటీ. మెడికల్ కాలేజీలో లేదా సంగారెడ్డి హాస్పిటల్లో కొన్ని రూమ్లు కేటాయించి ఈఎస్ఐ డిస్పెన్సర్ పనిచేస్తే ఏడు వేల కుటుంబాలకు ఉపయోగపడుతుందని డిమాండ్ చేస్తూ ఈ కార్మికులందరి తరఫున, మా ప్రజా సంఘాల తరఫున ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఉద్యమం ఆరంభం మాత్రమే, ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. దీన్ని ఖచ్చితంగా ఫలితాలు సాధించేంత వరకు జెండాలకు అతీతంగా యుద్ధం చేస్తామని మేము ప్రకటిస్తా ఉన్నాం. ప్రజలు మద్దతు ఇవ్వాలని చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాం.
ముప్పై తారీఖు నాడు జరిగినటువంటి సిగాచి కర్మాగారంలో ఏదైతే జరిగిందో, కార్మికులు చల్లాచెదురుగా చనిపోయినటువంటి పరిస్థితులు ఒకసారి సమాజంలో మనం ఆలోచన చేసినప్పుడు, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ ప్రజాప్రతినిధులు కానీ వచ్చేసి వాళ్ళ దగ్గరికి పోయి వాళ్లకు ఏదో హెచ్చరిక ప్రకటించడం తప్ప బేసికల్గా ఇవి ఎట్లా జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి, వాటికి పునాది ఏంది? గతంలో ఈ మెదక్ జిల్లాలో కనీసము ఒక ఎనిమిది వందల పరిశ్రమలు ఈ medical mafia, land mafia, sand mafia, liquor mafia ఇవన్నీ కూడా రాజ్యం ఏలుతున్నటువంటి సందర్భం. మరి ఎనిమిది వందల పరిశ్రమలు ఉన్నటువంటి ఈ మెదక్ జిల్లాలో గత పది సంవత్సరాల లోపల దరిదాపుగా ఒక వెయ్యి మంది కార్మికులు చచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి అఫీషియల్గా. మరి ఇక్కడ ఏ ప్రజాప్రతినిధులు దీన్ని ఖండించారు? ఏ ప్రభుత్వాలు వీళ్లకు అండగా నిలబడ్డాయి? ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ట్రేడ్ యూనియన్లు కూడా వాళ్ళకు మద్దతు ఇవ్వకపోవడం శోచనీయం. ఎందుకంటే మేము ఇక్కడ సిగాచి కర్మాగారంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ చూసినట్టుంటే మేము అన్ని యూనియన్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ ఈ ఈ యొక్క కర్మాగారంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్కు నిరసన తెలపకపోతే ఒక కార్మికులకు ఒక అర్థం ఉండదు. మరి ఎవరో ప్రభుత్వాలు స్పందించేసి అట్లా పోయినట్టు చేస్తున్నాయి. ప్రభుత్వాలను మేల్కొల్పాలంటే కొంత కార్మిక నాయకులు ఇనిషియేట్ తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేమందరం కలిసి మరి ఇక్కడ బిఎంఎస్ వాళ్ళు, హెచ్ఎంఎస్ పెద్దరిగల మేమంతా కూడా ఆలోచన చేసి మరి ఈ యొక్క ఇన్సిడెంట్స్ను స్పందించి ఆ కర్మాగారంలో ఎట్లా చనిపోయిండ్రు, ఎందుకు చనిపోయిండ్రు, కారణాలు ఏంది, అక్కడ ప్రభుత్వం స్పందిస్తున్నటువంటి పరిస్థితులు ఏంది, ఇవన్నిటిని కూడా ప్రజలకు తెలపాలన్నటువంటి ఉద్దేశంతో ఇది గతంలో ఇంకా ఎన్ని జరిగినాయి అని మనం ఒక పరిశోధన చేసినట్టుంటే మనకు ఈ టైం చాలదు. కాబట్టి ఈ ధర్నాని ఇంతతో కాకుండా మనము ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. దానికి ప్లాన్ చేసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ముందుగా నేను చెప్పేది ఏమంటే ప్రజాప్రతినిధులు ఖండించాలి. మీరు కొలువుగలరు, మీరు ప్రజలకు కార్మికులకు అండగా నిలబడవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఏం చేస్తుండ్రు అని ఇలా మెదక్ జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం, కర్షక వర్గం అందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. మీరు ఓట్లు వేసుకొని ల్యాండ్ దందాలు చేసుకుంటా, చాటు దందాలు చేసుకుంటా, మాఫియా దందాలు చేసుకుంటా ఇక్కడ ప్రజలను పీడించుకుంటా జీవించే విధానం కరెక్ట్ కాదు అని చెప్పేసి ప్రజలు ముక్త కంఠంతో ఖండించవలసినటువంటి పరిస్థితి వస్తుంది. మీరు గత ఎన్నికలలో చేసినటువంటి హామీలు ఏంది, ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంది అనేది ఒకసారి మనం అబ్జర్వ్ చేసుకున్నట్టుంటే వీళ్ళు నాయకుల వీళ్ళు బకాసురులు అనేది అనుమానం కలిగించేటువంటి పరిస్థితులు మనం అంచనా వేసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ కార్మికులందరూ స్పందించి మరి వాళ్ళ వాళ్ళ టైంనంతా స్పెండ్ చేసి ధర్నాకు వచ్చినటువంటి కార్మిక సంఘాలకు, కార్మికులకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు నేను తెలియజేసేది ఏమంటే ఈ యొక్క మును ముందు కూడా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తూ సెలవు.
వాళ్ళకొకరికి ప్లీజ్. మరొక
ప్రధానంగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, వలస కార్మికులు ఎవరైతే ఉన్నారో కొన్ని వేల మంది, లక్షల మంది ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నారు. వాళ్ళు ఈరోజు ఏ హక్కులు సాధించుకోలేక వాళ్ళు వెట్టి చాకరికి గురి అవుతూ, శ్రమ దోపిడీకి గురి అవుతూ వెళ్తున్నారు. దీన్ని తప్పకుండా తక్షణం ప్రభుత్వం అసెంబ్లీలో ఒక మంచి తీర్మానం చేసి వాళ్ళకు ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేయాలి. ప్రధానంగా వాళ్ళకి ఏంటంటే ఏ ఏ యొక్క కంపెనీలో కూడా వాళ్ళకు అటెండెన్స్ రిజిస్టర్ ఉండదు, వాళ్ళ మస్టర్ రోల్ ఉండదు, వాళ్ళకి పిఎఫ్లో ఈఎస్ఐలో ఎక్కడ కూడా రికార్డు ఉండదు. కాంట్రాక్టర్ కూడా నామ మాత్రం ఒక నలుగురినో ఐదుగురినో ఫార్మాలిటీకి పెట్టి మిగతా వాళ్ళంతా కూడా శ్రమ దోపిడీతో పనిచేస్తున్నటువంటి వ్యవస్థ ఈరోజు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. ఈ వ్యవస్థ మారాలి. మైగ్రేట్ లేబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కార్మికులే. వాళ్ళకి వాళ్ళకి రక్షణ తక్షణం జరిగే విధంగా మిగతా రాష్ట్రాల నుంచి వచ్చిన ఆ రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు వీళ్ళ యొక్క రక్షణకి ఒక రక్షణ కవచంగా ఉండాలనేది ప్రధాన డిమాండ్. అదేవిధంగా ఈ ఫార్మాసిటికల్ కంపెనీలో ఏదైతే సేఫ్టీకి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉందో ఇక్కడ ఎప్పటికప్పుడు విశ్ల పరి పర్యవేక్షణ చేస్తూ వాళ్ళకి ఏదైతే సేఫ్టీలో ఏదైతే తప్పు జరుగుతుందో దాని తక్షణం ఈ యాజమాన్యానికి తెలియజేసి అక్కడ అటువంటి ప్రమాదం జరిగినటువంటి విధమైనటువంటి ఒక మంచి వాతావరణాన్ని నిర్మాణం చేయడానికి కూడా తప్పకుండా ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఏదైతే మన మన సీఎం గారు ప్రకటించినటువంటి కోటి రూపాయలు ఏమైతే ఉందో ఈ యాభై మంది ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబానికి తక్షణం అంత్య వ్యవస్థ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఏదైతే ఈరోజు హాట్స్పాట్లో ఇప్పటికి కూడా ఉన్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తక్షణం ఇరవై ఐదు లక్షల విధంగా తప్పకుండా చెల్లించి మీరు మీరు మీ యొక్క మాటను నిలబెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఒకవేళ నిలబెట్టుకోకపోతే ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రంగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
Thank you అన్న.
ప్రభుత్వాన్ని నిందించవచ్చు. ఇవాళ మన పెద్దలు చెప్పినట్టు ఎవరు ఈ హత్యాకాండకు కారణం ఎవరు, వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకున్నారు అని మనం ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఎక్కడో గుజరాత్ రాష్ట్రంలో పెట్టి గుజరాత్ రాష్ట్రం నుంచి జనాలను తీసుకొచ్చి మరి మనము కరెంట్ ఇస్తున్నాము, నీళ్లు ఇస్తున్నాము, భూమి ఇస్తున్నాము, మన ప్రయోజనం ఏంటి?
ట్యాక్సులు అక్కడే కడతారు, జిఎస్టి ట్యాక్సులు అన్నీ అక్కడనే కడతారు వాళ్ళు. మరి మన ప్రభుత్వాలకు అట్లా ఏంటంటే ఒక ఎనిమిది వందల పారిశ్రమలు మన ఓల్డ్ మెదక్ పారిశ్రమల వాడలు ఉన్నాయి, ఏవి ఈ మెడికల్కి సంబంధించిన. మరి వీటి మీద ఎవరి కంపెనీలు, కార్మికులు ఎవరు పనిచేస్తున్నారు అనేది ఎంక్వైరీ చెప్పాల్సిన అవసరం. అందుకని మిత్రులారా, ఏదో మీడియా అంటే ప్రచారం ప్రచారం గురించి ఏదో ధర్నా చేస్తున్నట్టు కాదు. ఇది నిజమైనటువంటి కార్మికులకు జరిగిన అన్యాయానికి పారిశ్రమలలో కార్మిక సంఘాలు అలాంటి లేకపోతే కార్మికులకు జరిగే నష్టం ఏందో ప్రజలకు తెలవాలి. రేపు ఈ ఓట్లు వ్యాపారం చేస్తున్నటువంటి పాలకులకు తెలవాలి. బిడ్డ, కార్మికులు అనుకుంటే ప్రభుత్వాలను కనుమరుగు చేస్తారనేటటువంటి వాస్తవాలను గ్రహించాలి ప్రభుత్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కలెక్టర్ అమ్మ తొందరగా పోతుందంట, మరి ఆ యొక్క హడావిడి ఉన్నది. మిత్రులందరూ కూడా మీకు అందరికి చెప్పాం, మా నిరసన తెలిపాం. ఒకవేళ మీరు సరైనటువంటి రెస్కిరేస సరైనటువంటి పద్ధతుల్లో కార్మికులను విస్మరి విస్మరిస్తే మరణించిన వాళ్లకు, గాయపడ్డ వాళ్లకు, ప్రస్తుతం ఉన్న వాళ్లకు అందరు కూడా ప్రభుత్వంలో కొలువులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళ భార్య పిల్లల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ చనిపోయింది యాభై మంది కార్మికులు, యాభై కుటుంబాలు, యాభై ఇంటూ ఐదు వందల కుటుంబాలు చనిపోయాయి. కాబట్టి వీళ్ళందరూ బాధ్యులందరినీ శిక్షించాలి. శిక్షించకపోతే కార్మిక వర్గం కన్నెర చేస్తుందని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.